విచ్చలవిడిగా ఉండొద్దు మనం. అందరూ చేసినట్టు పిచ్చి పాట్లు పడొద్దు మనం. పరిశుద్ధులకు తగినట్టు వస్త్రధారణ, పరిశుద్ధులకు తగినట్టు నీతి నియమాలతో మనం ప్రవర్తించాలి.
తగినట్టు వస్త్రధారణ, పరిశుద్ధులకు తగినట్టు నీతి నియమాలతో మనం ప్రవర్తించాలి.
దేవుని మాటల్ని సీరియస్గా తీసుకోవాలి.
దేవుని మాటల్ని సీరియస్గా తీసుకోవాలి.
కొర్నేలి అనే అన్యుని విషయాలను అన్ని తీవ్రంగా తీసుకున్నాడు దేవుడు. అవి వినబడ్డాయని చెప్పాడు దూతను పంపించి. నీ నా విషయాలు కూడా దేవుడు సీరియస్గానే తీసుకుంటాడు. కాబట్టి దేవుని మాటల్ని తీవ్రంగా తీసుకోండి. నువ్వు ఎంత సీరియస్గా దేవుని విషయంలో ఉంటావో అంత సీరియస్గా నీ విషయంలో దేవుడు స్పందిస్తాడు. దేవుని మాటలు, దేవుని ధనం, దేవుని సమయం, దేవుని సన్నిధి, ఈ నాలుగు విషయాల్లో కేర్ఫుల్గా ఉండండి. దేవుడు అన్యాయస్తుడు కాదు. ఆయన చెప్పినటువంటి క్రమములో మనం ప్రయాణం చేసి, ఆయన కొరకు త్యాగం చేసి, ఆయన చిత్తము నెరవేర్చి మనం దరిద్రులుగా కాదు, తరతరాల ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకోగలం. మనమే కాదు, మనకు పుట్టిన వారిని కూడా ఆయన ఆశీర్వదిస్తాడు. భక్తిపరుల పిల్లల్ని, దేవుని కొరకు ఫలించిన వారి సంతతిని కూడా నా తండ్రి ఆశీర్వదిస్తాడు. నీ బిడ్డలు ప్రయోజకులు అవుతారు. నీ బిడ్డలు ప్రయోజకులు అవుతారు. నీ ఇల్లు ఆశీర్వదించబడుతుంది. నీ ఇంట సమృద్ధి నివసిస్తుంది. నువ్వు అనేక మందికి పిడికిలి విప్పి ఇచ్చే స్థితి నీకు వస్తుంది. ఆ స్థాయిని దేవుడు నీకు ఇస్తాడు తప్పకుండా. నువ్వు అనేక మందికి ఇచ్చేదావు కానీ అప్పు చేయవు. ఆ స్థితికి దేవుడు తెస్తాడు నిన్ను.